Hi friends, welcome to my channel. నేను పిచ్చి పిచ్చిగా ఉన్నానండి, దయచేసి ఏమనుకోవద్దు నా గెటప్ చూసి. అయితే ఈరోజు ఈరోజు అమ్మ
అంటే పచ్చడి
ఏందో వీళ్ళిద్దరు గుసగుసలు ఆడుకుంటున్నారు.
నా చైనా క్లాస్లో వస్తున్నాడు.
వీళ్ళు చూడమ్మ జిగిరి దోస్తులు, వీళ్ళు ఫ్రెండ్స్.
అవును, నా ప్రాణ నా ప్రాణ స్నేహితుడు భాష.
అయితే ఫ్రెండ్స్, ఈరోజు మేము వీడియో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇదిగోండి, ఇదేంటో తెలుసా?
ప్రాణము
అయితే నా భాష అయిపోతుంది పచ్చడి.
Pandu mirapakayala pachadi ఫ్రెండ్స్. ఎండాకాలంలో మేము ఇంకా వేడెక్కడానికి Pandu mirapakayala pachadi చేసుకున్నాము. ఈ Pandu mirapakayala pachadi ఎండాకాలంలో తిని కడుపంతా మార్చుకొని బాగా మండించుకొని పొట్ట నొప్పితోటి అల్లాడిపోవాలని చేసుకుంటున్నామని అనుకుంటున్నారా?
పండు మిర్చి పిట్ట పిట్టిలు.
కాదండి. అన్ఫార్చునేట్లీ ఒకసారి మేము చిట్టి వాళ్ళ ఊరికి వెళ్ళాము. చిట్టి వాళ్ళ పొలంలో పండిన కొన్ని పండు మిరపకాయల్ని మాకు ఇచ్చాడనమాట, పచ్చడి చేసుకోండి అని చెప్పేసి. ఆ పచ్చడిని మా అమ్మ నానా విధాలుగా ట్రై చేసి ఇలా చేసిన తర్వాత లక్ష్మి అక్క ద్వారా దీన్ని ఒక ముగింపుకు తీసుకొచ్చామన్నమాట. దీంట్లో ఇది నూరేటప్పుడు నలుగురు ఐదుగురు చేతులు పడ్డాయండి. మొత్తానికి తిన్న తర్వాత తినడానికి వీలుగా ఉంటుందా, తినడానికి బాగుంటుందా బాగుంటుందో ఒక ముద్ద అన్నం కలుపుకొని తినేటప్పుడు చెప్తా ఎలా ఉంది టేస్ట్ అనేది, ఓకేనా? మీరు మాత్రం నన్ను చూసి భయపడకండి, ఓకే? హాయ్ చెప్పు మా, హాయ్ చెప్పు,
హాయ్ అండి.
చెప్పు ఇప్పుడు చెప్పు.
చూస్తాను. హాయ్, బాగున్నారండి? మా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నందుకు చాలా thanks అండి.
Thank you so much మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు. తక్కువ మంది చూసినా కూడా చూసిన చూసిన వాళ్ళు చూసిన వాళ్ళకి thanks అండి, చూడని వాళ్ళకి నేనేం చెప్పను, ఎందుకంటే మా వీడియో చూడట్లేదు కదా, అందుకే. ఓకే ఫ్రెండ్స్,
చూసిన వాళ్ళు చూడని వాళ్ళు అందరూ thanks.
లేదు చూసే వాళ్ళకే చెప్పు చిట్టి, చూడని వాళ్ళు, ఎందుకంటే చూడని వాళ్ళు వీడియో చూడరు కదా.
మనం ప్రేమిస్తే వాళ్ళు ప్రేమిస్తారు.
మనం ప్రేమిస్తున్నాం కదా, వీడియో చూడకపోతే మనం ఏం చేస్తాం?
ప్రేమించొద్దు, ఘనపరచొద్దు అయ్యా మీరు.
దీంట్లో వేసి అక్క అక్క డబ్బాలు వేసి డబ్బాలు తిప్పేది.
డబ్బాలు వేసి తిప్పేనా?
అది ఇంక నువ్వు కింద ఎడబడుతుంది, నాకు టెన్షన్ వస్తుంది.
ఇది అసలు రావట్లేదు.
చింతపండు ఎక్కువైందమ్మా, అందుకే జిగురు ఎక్కువైంది. చింతపండు కొత్తిమీర కూడా ఎక్కువ ఏం కాక జిగురు అయింది.
మా అమ్మ ఎక్కువ వేస్తుంది చింతపండు. మళ్ళీ చెప్పు డైలాగ్ రిపీట్ ప్లీజ్.
నేను చెప్పలేను ఇప్పుడు, ఎక్కడ వస్తుంది. భాష మనం మాట్లాడదు, మాట్లాడమ్మా.
నేను మాట్లాడిన Hi Basha,
భాష హాయ్ చెప్పు భాష. friends hi భాష,
బాయ్ భాష.
హాయ్ భాష అంట.
hi Nani, hi V S, how are you?
Hi V S, V S ఎవరు?
అమెరికా.
U S.
వీవర్సా? Okay Okay, నేను కూడా హాయ్ చెప్తా.
Yes.
హాయ్ వీవర్స్, అందరు ఎలా ఉన్నారు?
చిట్టి నేను చెప్పలేను, నాకు మాట్లాడు.
చిట్టి చెప్పాడుగా ఫస్ట్ హాయ్ అని.
నువ్వు ఇప్పుడు తిప్పక్క బాగా.
ఇప్పుడు
ఆ గంటి తీసుకో, కింద గంటి తీసుకుంటే బాగా మెరుగు మెరుగు లేని లేని పని వద్దులే.
గట్టిగా ఉంది అందుకు
ఇంక మళ్ళీ అంటే మళ్ళీ
అందరం భయపడుతున్నాం.
మా అమ్మకు అందరు భయపడిపోతున్నారు.
అదంతే.
ఎందుకు మనలాంటి వాళ్ళు యూట్యూబ్లో మీలాంటి వాళ్ళు చేసిన ఫేమస్.
ఉండక్క, నేను ముసలాడై నాకు చూసుకుంటా అక్క, మా అక్క అని చెప్పి.
ఏమని
ఏందక్క నువ్వు, నీకు ఇష్టం లేకపోయినా నా కోసమైనా.
చింతకాయలు కూడా మంచి మంచి చింతకాయలు లేకపోతే అప్పుడే బూజు పెట్టిందమ్మా చింతకాయ. అప్పుడే
చింతకాయ పచ్చడి కూడా రెడీగా ఉంది ఫ్రెండ్స్. మీరు చింతకాయ పచ్చడి ఈ ఫ్రెండ్స్ అయితే పండు మిరపకాయల పచ్చడి వీడియో చేయలేకపోయాను, కానీ చింతకాయ పచ్చడి మాత్రం ఖచ్చితంగా ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ మన నెల్లూరు స్టైల్లో ఎలా చేసుకోవాలి అనేది నేను వీడియో చేసి పెడతా, ఓకేనా?
బూజు పెట్టింది బ్యాన్స్.
హలో, నెల్లూరు కాదు కనిగిరి, కనిగిరి.
నో నో నో, మాది నెల్లూరు కాబట్టి నెల్లూరు పచ్చళ్ళే మా దగ్గర.
అసలు ఒప్పుకోము, నెల్లూరు పంపించేస్తున్నాం.
నెల్లూరు పోయితే ఓ వెళ్ళిపో.
అక్క పోయే వాళ్ళమే, నాకు ట్రాన్స్ఫర్ రాలేదు అక్క మా అమ్మకి.
నెల్లూరు పంపించేస్తాం ఇంకా.
నిజమే, అంతా అబద్ధాలు చెప్తున్నా.
కావాలంటే అమ్మని అడుగు కదమ్మా.
పోయేవాడు వీళ్ళు ఎందుకు కట్టించినాడు కనిగిరిలో? పో వెళ్ళిపో, లేపుకొని లేపుకొని వెళ్ళిపో.
ఇంకా ఇంకా ట్రాన్స్ఫర్ రావు కాబట్టి కట్టించుకున్నాం. ఏందక్క లేపుకొని పోయి అక్క, అమ్మాయిలు ఎవరు లేరక్క.
అమ్మ అదే చూడు రాని అప్పుడే ఓ పురుగులు పట్టినాయి చింతపండుకి.
ఇల్లు ఇల్లు
మా చింతకాయలు పురుగులు పట్టినాను, చూసుకొని జాగ్రత్తగా చెయ్యి. ఎండలే రేపు అవన్నీ.
దంతా దంతమవుతుంది ఆ పురుగులు పురుగులు తినేసి.
చిట్టి అన్ని
చూడు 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 వాసన చూడు, పురుగు పట్టింది
ఏది ఆగు, మన వ్యూవర్స్కి చూపిద్దాం, ఆగు. మా ఫ్రెష్గా ఎండాకాలంలో పండిన చింతకాయలు ఫ్రెండ్స్. మీరు కూడా చింతకాయ పచ్చడి చేసుకుని, మేమేందో అయినా ఎండాకాలంలో చేసుకున్నాం చింతకాయ పచ్చళ్ళు.
చూడు. మళ్ళీ చూడు, అంచాల్సిన పొరపాటు చేసింది అమ్మాయికి. ఆరి నేను ఆరబెట్టా అంటే అంటే ఆరింది అయ్యా శుభ్రంగా మీ అమ్మాయికి అనింది. ఇదిగో అన్ని చూడు, బూజు ఆల్రెడీ వచ్చేసింది అంటే నీ ఇటుగానే పెట్టుంటే రెండు రోజులు ఖరాబ్ అయిపోయేది. చూడు బూజు ఎట్ట వచ్చిందో
చిట్టి మరి కడిగిన ఎండ పెడితే మేము ఇంకెట చేయాలి మరి? కడిగి ఎండ పెడితే
చింతకాయలు బాగాలేనట్టున్నాయమ్మా.
చింతకాయ బూజు వచ్చింది చూడు, బూజు వచ్చినప్పుడు చింతపండు ఇదిగో చూడు, ఇదిగో
చిన్ చింతకాయ ఫ్రెష్గా ఉంది. అసలు దంచి
ఏది
ఇదిగో బూజు,
వెంటనే తుడిచి ఒక గంట కల్లా దంచాలంటాయి.
అద్దాలు పెట్టుకుని చూడు.
మరి అట్టే పెట్టి బూజు పట్టి ఏమంటాయి?
ఇది బూజు కాదు చిట్టి బాబు, కాయ అది బూజు కాదు అది.
లక్ష్మక్క చూడు, ఇదిగో బూజు కదా.
అది అక్క, అది బూజు కాదు అక్క, చూడక్క
అది కాయ పండిపోయి దెబ్బ దెబ్బ
ఎవరు సామె ఇదిగో తెల్ల తెల్ల బూజు.
బాబు, అది బూజు కాదు.
తినింది, దెబ్బ తినింది, అది
బూజు ఎట్టుంటది మనకు తెలీదు.
దెబ్బ తినిందిలే అది.
నాదే పొరపాట్ల గమ్ముకున్నాను బూజు కదా నీ కళ్ళ.
ఫస్ట్ పుచ్చిపోయింది కానీ.
అమ్మా అమ్మా కాసేపు సైలెంట్ ఉంటా, నేను వీడియో తీసుకోవాలి. గోల friends. Hello friends, welcome to my channel. ఇదిగో ఏంది బొచ్చు పట్టుకొని అనుకుంటున్నారా? ఇదేనండి Pandu mirapakayala pachadi అండి, ఊరగాయ టైప్లో పెట్టింది. అయితే దీంట్లో మామూలుగా రొటీన్గా అందరూ మామూలుగా ఎలా చేసుకుంటారో అలా చేయలేదు మేము. దీంట్లో ఒక ఇంకొక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ ఒకటి కలిసింది ఊరగాయ పచ్చడిలో. ఏంటంటే అనుకోకుండా మా లక్ష్మి అక్క మామూలుగా వన్ డేలో చేసుకుంటారు కదా పచ్చడి, అంటే వెంట వెంటనే చేసుకొని తినే పచ్చడి ఉంటుంది కదా, అలాగ అనుకొని దీంట్లో కొంచెం పుచ్చింత పుచ్చిత్తనాలు కట్ట కలపమని చెప్పేసి మా అమ్మ చెప్పింది. మా అమ్మ దీంట్లో పుచ్చిత్తనాలు కలపాలేమో అని చెప్పేసి, అంటే ఊరగాయ కనుక్కోవాలి మా అమ్మ. మా అమ్మ ఊరగాయ కనుక్కొని కలిపింది. అక్కేమో ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటారు కదా రెడీమేడ్ పచ్చడి, అట్లా అనుకొని అక్క చెప్తే మా అమ్మేమో ఊరగాయ కనుక్కొని ఊరగాయలు కలపాలేమో అని అనుకొని కలిపేసింది ఫ్రెండ్స్. అయినా కూడా ఎప్పుడు పా పాడు కాలేదు, దాదాపు వన్ వీక్ అవుతుంది కలిపి కూడా. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, బాగా మాగింది. ఇప్పుడే ఫ్రెష్గా దోర దోరగా నూనెలో వేయించి ఏంటి దీంట్లో ఏమేమి వేశారు, ఏమేమి వేశారు అక్క?
ఆవాలు ఆవాల పొడి.
ఆవాలు పొడి కూడా వేసారా?
వేయలే వేయలే.
ఏ తెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి,
చిన్న
ఆంటీ ఇట్రా,
ఇంకేం వేశారక్క?
నూనె
నూనె, అంతే. సో మొత్తానికైతే స్పైసీగా ఉంది చూడ్డానికి, అసలు ఎంత టేస్టీగా అనిపిస్తుందో నాకైతే.
ఆంటీ
ఒకసారి మీ ముందే టేస్ట్ చేస్తాను.
ఇటప్పుడు దంచేటప్పుడు నన్ను పిలువమ్మా, నేను దంచుతా క్లియర్గా. సగం సగం పుచ్చిపోయి ఉన్నాయి.
పుచ్చిపోయినవి తెచ్చుకున్నారులే.
పుచ్చి పాడైన తెచ్చుకున్నావు ఆంటీ, ఇవన్నీ బూజు పెట్టి
అబ్బా సూపర్ ఉంది, కొంచెం స్పైసీగా ఉంది.
అమ్మా
పండు మిరపకాయ అంటే స్పైసీ కదా, అయితే ఇది కొంచెం రేపటికైతే ఇంకా సూపర్గా మాగిద్ది. అంటే ఇప్పుడు ఫ్రెష్గా చేసాం కాబట్టి మరి అన్నంలో ఎలా ఉంటుందో కూడా టేస్ట్ చేస్తాను. ముట్టిది తింటే సూపర్గా ఉంది అయితే. అలాగని ఎండాకాలం వస్తుంది ఫ్రెండ్స్, ఎవరైనా కానీ పండు మిరపకాయల పచ్చడి చేసుకుంటే అదే పనిగా తినొద్దు, ఎందుకంటే పొట్ట నొప్పి వచ్చేస్తుంది, బాగా వేడి చేస్తుంది.
చూడు ఇడ్లీలు పాడైన
ఎండాకాలం కాబట్టి
సరే.
ఎండాకాలం కాబట్టి చల్లకరమైన వస్తువులు తినండి. అంటే మన శరీరానికి కూల్ని పరిచే, అంటే కూల్ పరిచే వస్తువుల్ని తినండి. లైక్ మజ్జిగ, ఇంకా చల్లదనం ఇచ్చే పెసరపప్పు, అట్లాంటివి మంచి
సాలిడ్స్.
సంథింగ్ ఏదో చేసుకొని తినండి. అండ్ మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు మీకు thank you so much. ఇలాగే చూస్తూ ఉండండి, ఎన్నో రకరకాల వంట వీడియోలు, రకరకాల పచ్చళ్ళు రాబోతున్నాయి మా వీడియోలో వస్తాయి. ఆల్రెడీ కొన్ని పెట్టాము. ఎవరన్నా వంటలు రాని వాళ్ళు ఉంటే మా వీడియోస్ని చూసి సింపుల్గా ఎలా చేసుకోవాలి కుకింగ్ అనేది మా వీడియో చూసి నేర్చుకోవచ్చు అనమాట. Thank you so much for watching. మా వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.